మండలంలో ఎక్కడా చేయని విధంగా మా గ్రామంలో ఎంతో సాంప్రదాయబద్ధంగా మన హైందవ సాంప్రదాయాన్ని నిలబెట్టే విధంగా మహిళలు, పెద్దలు అందరూ కూడా ముందుకు వచ్చి తెల్లవారుజామున 5 గంటలకే భోగి మంటలు వేయడం జరిగింది. అంటే 5 గంటలకు భోగి మంటలు వేయాలంటే 4 గంటలకు లేవాలి. కాబట్టి 4 గంటలకు లేచి అందరూ స్నానాలు చేసి ఈ యొక్క భోగి మంటల కార్యక్రమానికి విచ్చేసారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వారికి ఆ దేవాది దేవతలందరి ఆశీస్సులు కూడా ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ యొక్క భోగి పండుగ రోజు భోగి మంటలు వేయడం జరుగుతుంది. రేపటి రోజు సంక్రాంతి పండుగ. అందరూ కూడా సంక్రాంతి పండుగను తీపి వంటలతో, సంక్రాంతి, మకర సంక్రాంతి అంటే ఈ యొక్క సూర్యుడు మనకు దక్షిణాయనం కాలం అయిపోయింది. 6 నెలలు దక్షిణ దిశగా ప్రయాణం చేస్తాడు, 6 నెలలు ఉత్తరాయణ దిశగా మనకు ప్రయాణం చేస్తాడు. ఇప్పుడు రేపటి నుండి ఈ యొక్క సూర్య భగవానుడు మనకు ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది. కాబట్టి ఈ యొక్క పుణ్యకాలంలో దేవాది దేవతలందరికీ, మన మనుషులందరికీ కూడా ఒక రోజు అంటే ఒక పగలు, ఒక రాత్రి అయితే ఒక రోజు అవుతుంది. కానీ దేవతలకు 6 నెలలు రాత్రి, 6 నెలలు పగలు. అంటే ఈ దక్షిణాయన కాలం అంతా కూడా దేవుళ్ళు పడుకొని ఉన్నారు. ఇప్పుడు రేపటి నుండి వాళ్ళు నిద్ర మేల్కొని ఉంటారు అన్నమాట 6 నెలలు. కాబట్టి అందరూ కూడా ఈ 6 నెలలు భక్తి శ్రద్ధలతోని ఈ యొక్క మన పండుగలను సాంప్రదాయబద్ధంగా నిర్వహించుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఎల్లుండి కనుమ పండుగ. కనుమ పండుగ అంటే ఏంది అసలు? కనుమ పండుగ అంటే మనందరికీ తెలిసేది, అందరూ ఏమనుకుంటారంటే తినాలి, తాగాలి, ఇవే పండుగ అని అనుకుంటారు కనుమ పండుగ. కానీ వాస్తవంగా మన ఋషులు మనకి ఇచ్చినటువంటి సాంప్రదాయంలో ఏ విధంగా కనుమ పండుగ జరుపుకోవాలంటే, మనకు ఏడాది మొత్తం కూడా మనతో పాటుగా కష్టపడిన జీవరాశులు, ఇప్పుడంటే ట్రాక్టర్లు, యంత్రాలు, అనేక పరికరాలు వచ్చినాయి. కానీ వెనకటికి ఎడ్లతోని దున్ని ఈ యొక్క పంటలను రైతులు తమ ఇంటికి తెచ్చుకునే రోజు అన్నమాట సంక్రాంతి. అయితే ఈ యొక్క ఆవులనే ఈ యొక్క పంటలు పండేది, అదేవిధంగా దున్నడానికి ఆ వచ్చిన ధాన్యాన్ని కూడా మోసుకొని ఇంటికి వచ్చేది కూడా ఆ ఆవులు, గేదెలే. కాబట్టి వీటికి కూడా మనం పండుగ నిర్వహించాలి. కాబట్టి కనుమ పండుగ ప్రత్యేకత అదే. మనం ఉన్నటువంటి పశుపక్షాదులకు అన్నిటి కూడా మనకు సహకరించే పశుపక్షాలు, పక్షులు కూడా ఒక రకంగా రైతులకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. చీడ పురుగులను తింటాయి పక్షులు. కాబట్టి అప్పుడు వెనకటికి ఇండ్ల ముంగల జొన్న కంకిలు అవి ఇవి అన్ని ఏలాడేసేది, ఎందుకంటే పక్షులు ఆహారం తీసుకుంటాయి కాబట్టి.
ఈ యొక్క రేపటి రోజు సంక్రాంతి, ఎల్లుండి కనుమ పండుగ. పశువులను మంచి అలంకారం చేసుకొని, వాటికి ఇష్టమైన ఆహారాన్ని పెట్టి, వాటిని మనతో పాటుగా మనకి ఇంత సంపదను ఇచ్చాయంటే అవే కారణం కాబట్టి, వాటిని సంతోషంగా ఉంచుకుంటే మనం కూడా సంతోషంగా ఉంటాం. కాబట్టి ఈ యొక్క కనుమ పండుగ నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు కూడా మేము అప్పటికప్పుడు అనుకున్నాం ముగ్గుల పోటీలని, ఇంత పెద్ద ఎత్తున వస్తారని మేము కూడా ఊహించలేదు. అదేవిధంగా ప్రతి ఒక్క ముగ్గు కూడా ఒక ముగ్గు ఇంకొక ముగ్గును తీసేయలేని విధంగా ఎంతో మంచిగా చేసారు.